నా ప్రాణం ఉన్నంత వరకు నేను pawan kalyan తోటి గారితో ఉంటాను. నాకు పదవి వచ్చినా రాకపోయినా పర్వాలేదు, నేను pawan kalyan తోటే ఉంటాను. నేను రాజకీయంలో నాకు జరిగిన అన్యాయాలు ఒకటి కాదు రెండు కాదు, మా నాన్నిచ్చిన నీ ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా pithapuram లో అమ్మవారి సాక్షిగా మా నాన్నిచ్చిన ఆస్తిలోనే నేను సగం భాగం పైన నేను అమ్ముకున్నాను ఈ రోజు అని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అయినా కానీ నేను లెక్క చేయను. నాకున్నటువంటి ఇది కూడా, నాకున్నటువంటి మా వియ్యంకుడికి నాకున్నటువంటి ఆస్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాజేశాడని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి అది త్వరగా మీరు చెప్తాను, అవన్నీ కూడా అది కూడా తెలియజేసుకుంటూ ఈరోజు మీరు నన్ను దయచేసి ఇప్పుడు ఇప్పుడు ఈ మాట్లాడిన దానికి ఇంకా రేపు ఒకటే కౌంటర్లు వస్తాయి, నాకు తెలుసు. ఛాలెంజ్ చేస్తున్నా నేను, ఇది కూడా ఛాలెంజ్ చేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు కూడా అడుగుతా ఉన్నా, మొత్తం మొన్న జరిగినట్టు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరి మీద ఎంక్వైరీ అండి, నా మీద కూడా సహా ఎంక్వైరీ చేయండి. ఎవరు అన్యాయం చేశారో, ఎవరు తప్పులు చేశారో, ఎవరు కోట్లు సంపాదించారో మొత్తం బయట పెట్టాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ ఉక్రోషం, ఈ బాధ నాకు తెలుసు, మా కుటుంబానికి తెలుసు, మా కుటుంబం ఎంత ఇబ్బంది పడిందో నాకు తెలుసు. కాబట్టి pawan kalyan గారు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా బాలినేని లాంటి మంచి వాళ్ళు అని అన్నప్పుడే నాకు ఆ రోజు నేను చేరుండాల్సింది pawan kalyan గారిని. కానీ ఈరోజు అది నాకు ఆ రోజు రాత బాగాలేదు కాబట్టి ఈరోజు ఇలా ఉన్నాను. నాకు పోయినా పర్వాలేదు కానీ నేను ఆయన సేవ చేసుకున్నాను. కానీ నా కోరిక, నాకు రాజకీయ పదవి వచ్చినా కాకపోయినా నాకు ఒక కోరిక ఏంటంటే, pawan kalyan గారు నాకు మాట ఇచ్చాడు సినిమా తీస్తానని, ఆ సినిమా తీస్తే చాలని చెప్పి కూడా శ్రీభావంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై janasena.
గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జ్ శ్రీ వేమూరి శంకర్ గౌడ్ గారిని మాట్లాడుతుంది. దయచేసి తక్కువగా ఒకటిన్నర రెండు నిమిషాలు అందరూ కూడా టైం పాటించాలి దయచేసి.
janasena ఆవిర్భావ సభ janasena ఆవిర్భావ సభ శుభాకాంక్షలు అందరికీ. అదేవిధంగా ప్రత్యేకంగా pithapuram వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ యొక్క ప్రేమ ఆదరణ ఈరోజు భారతదేశంలో ఎక్కడున్నా pithapuram వాసులుగా మారిపోయాడు మన janasena అధినేత శ్రీ pawan kalyan గారు. మీరందరి కష్టం ఈరోజు శాసిస్తుంది. ఈ రాష్ట్రంలో కాదు, ఈ రాష్ట్రంలో మార్పు దశలో janasena party నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తలు నాయకులు ఏ రకంగా అయితే మీ కష్టం మేము మర్చిపోలేము. ఎందుకంటే పదేళ్ళు మనం పార్టీ పెట్టినాక పదేళ్ళు కష్టపడడం జరిగింది. తెలంగాణలో పార్టీ పుట్టినా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పథకంలో ముందుకెళ్తుంది మన janasena party. అది మనం గమనించాలి. మన అధినేత శ్రీ pawan kalyan గారు నాలాంటి వారిని ఎంతో మందిని తయారు చేసి ఈ వేదిక మీద కూర్చోబెట్టగలిగిన పార్టీ, ఏకైక పార్టీ మన janasena party అని మరొకసారి తెలియజేస్తూ, అదేవిధంగా అనేక సమస్యలు, అనేక కుట్రలు మన నేత మీద జరిగినాయి. మీకు ఒక విషయం చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టిన తర్వాత ఆయనని ఏ రకంగా పార్టీని విరమించుకునేలాగా ప్రయత్నం చేసిర్రు కొంతమంది దుష్ట శక్తులని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఆయన అనేక కష్టాలు పడి ఈరోజు ఈ పార్టీని నడిపించుకుంటూ ఈ స్థాయికి తీసుకురావడంలో మన నేత janasena అధినేత శ్రీ pawan kalyan గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే స్ఫూర్తితో, మీ అందరి యొక్క స్ఫూర్తితో పార్టీని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మన కాకినాడ సభ్యులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నాయకులు, పెద్ద నాయకులు మన మనోహర్ గారు, హరిప్రసాద్ గారు, మన కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా నాగబాబు సార్ అందరు ఉన్నారు. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మా మనోహర్ గారికి నేను ఒక తెలియజేస్తున్నాను, తెలంగాణలో కూడా మీరు దృష్టి పెడితే రాబోయే రోజుల్లో అక్కడ ఈ యొక్క విజయోత్సవ సభ పెట్టుకోగలుగుతామని. ఎందుకంటే మన నాయకుల్ని ఒక ఆంధ్రప్రదేశ్కి పరిమితం చేయకండి అని నేను కోరుకుంటున్నాను. కొంచెం సమయం తెలంగాణలో కూడా ఇస్తే తెలంగాణలో యువ రక్తం ఎదురు చూస్తుంది. మీరు ఒక్క అవకాశం ఇవ్వండి, అక్కడ కూడా మేము రాబోయే రోజుల్లో విజయోత్సవ సభలు జరుపుకుంటామని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సో తదుపరి మంచి ప్రభుత్వం, ఎన్డీఏ గుడ్ గవర్నెన్సీ.
రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైసీపీ నిరంకుశ పాలనలో అభివృద్ధికి దూరమై అరాచక పాలనలో ఐదు కోట్ల ఆంధ్రులు ఇబ్బందులు పడుతున్న సమయంలో రాష్ట్రాన్ని వైసీపీ నియంతల చెర నుండి విడిపించేందుకు, అభివృద్ధి బాట పట్టించేందుకు, రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందించాలనే లక్ష్యంతో, రాష్ట్రంలో స్థిరమైన ప్రభుత్వాన్ని ఏర్పరచాలనే లక్ష్యంతో janasena party అధినేత pawan kalyan గారు ఎంతో ఉన్నత ఆలోచనలతో ముందుకు వచ్చి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీలతో కలిపి ఎన్డీఏ కూటమి ఒక్కటిగా ఎన్నికల్లో ముందుకు వెళ్లే విధంగా పొత్తు గెలిచేలా నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల